హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం వినబోయే కథ జీవించు నీకోసమే. అక్కయ్య, మా వసు కొడుకు పెళ్ళి మీ ఊళ్ళోనేగా, నేను 2 రోజుల ముందు నీ దగ్గరికి వచ్చి ఉంటాను. ఎన్నేళ్ళైందో నీ దగ్గర 2 రోజులు ఉండి. ఉత్సాహంగా చెబుతున్న శశితో, అవును కదా, మీ వసు కార్డు వేసి ఫోన్ కూడా చేసి చెప్పింది. మరి మీ ఆయన? అడిగింది శశి అక్క ఉష. ఆయన పెళ్లి వాళ్ళతో వస్తారు. పెళ్ళయ్యాక ఉండడం నాకు అవ్వదు. మళ్ళీ వ్రతానికి హైదరాబాద్ వచ్చేయాలి. అందుకే ముందే వద్దామని. స్టేషన్ నుంచి నేను వచ్చేస్తానులే, ఎవరూ రావద్దు. ఆగకుండా చెప్తున్న శశితో అలాగే రైలు ఎక్కగానే ఫోన్ చేయి అంటూ ఫోన్ పెట్టేసింది ఉష. తాను వస్తున్నానని చెప్తే ఎంతో ఆనందపడుతుంది అనుకున్న అక్క ఏదో నీరసంగా సరే అన్నదేమిటి అనిపించినా అంత పట్టించుకోలేదు శశి. శశి, ఉష అక్క చెల్లెళ్ళు. ఉషా భర్త సూర్యం ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా రిటైర్ అయ్యారు. వైజాగ్ లాసన్స్ బేలో ఇల్లు, మంచి పెన్షను, పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు. శశి భర్త చంద్రం రాష్ట్ర ప్రభుత్వంలో మామూలు స్థాయిలో చేసి రిటైర్ అయ్యారు. శశి కూడా కాలక్షేపం కోసం దగ్గట్లో ఉన్న స్కూల్లో టీచర్గా చేరి ప్రిన్సిపల్గా రిటైర్ అయ్యింది. సైనిక్పురి దగ్గర చిన్న ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళ పిల్లలు ఇద్దరూ హైదరాబాద్లోనే విడిగా ఉంటారు. వసు అనబడే వసుంధర శశి ఆడపడుచు. ఆమె కొడుకు పెళ్లి వైజాగ్లో జరుగుతుంది. అక్క చెప్పినట్టే శశి ట్రైన్ ఎక్కే ముందు ఫోన్ చేసి చెప్పింది. ఉదయం రైలు దిగగానే ఆటోలో అక్క ఇంటికి వెళ్ళింది. శశి వెళ్ళేసరికి 7 అవుతోంది. ఆటో దిగుతుంటే ఉష చీపురు పట్టుకొని గుమ్మం దగ్గర చిమ్ముతోంది. చెల్లిని చూడగానే ప్రేమగా రావే అంటూ లోపలికి పిలుచుకెళ్ళింది. ఇంట్లో అడుగు పెడుతూనే దడుచుకుంది శశి. హాల్లో సోఫాల నిండా బట్టలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. మధ్యలో టీపాయ్ మీద న్యూస్ పేపర్ల కుప్పలు. ఎక్కడ కూర్చోవాలో తెలియలేదు. తన బ్యాగ్ ఒక పక్కన పెట్టి డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుందామని చూస్తే ఆమె అంతా మెతుకులు, చెత్త. అదేమీ పట్టించుకోకుండా వంటింట్లోకి వెళ్ళి కాఫీ పెడతాను అంటూ ఉష ఒక కుర్చీ లాగి పక్కనే ఉన్న టవల్తో తుడిచి శశిని కూర్చోమంది. శశికి కాఫీ ఇచ్చి బయటకు వెళ్ళి ముగ్గు వేసి గబగబా బట్టలు మెషిన్లో వేసి వచ్చి వంట మొదలుపెట్టింది. ఉషని హఠాత్తుగా ఎవరైనా చూస్తే ఆమె పని మనిషి అనుకుంటారు. వెలిసిన చీర, వదులుగా వేలాడుతున్న జాకెట్టు, రేగి జుట్టు. ఫ్రిడ్జ్లో నుంచి కూరలు తీస్తూ భోజనాలు త్వరగా చేద్దాం, టిఫిన్ చెయ్యను అంటే ఆకలిగా ఉన్న శశి సరే అని బావగారు ఎక్కడా అని అడిగింది. వాకింగ్కు వెళ్ళి అట్నుంచి మా అపార్ట్మెంట్ దగ్గర ఏదో రిపేరు ఉంటే చేయిస్తాను అన్నారు. ఓ గంటలో వస్తారు. కూరలు నేను తరుగుతానక్కా, నువ్వు స్నానం చేసిరా అంటూ శశి కూరలు అందుకుంది. ఉష స్నానం చేసి వచ్చేలోగా పని అమ్మాయి వచ్చింది.
ఇంక ఉష ఆమె వెనకాలే తిరుగుతూ ఇక్కడ తుడవలేదు, గిన్నెలు సరిగా కడగలేదు అని ఒకటే నస. నువ్విచ్చే జీతానికి ఇదే ఎక్కువ అంటూ ఆ అమ్మాయి విరుపులు విచిత్రంగా అనిపించింది శశికి. ఆ అమ్మాయి వెళ్ళాక సగం పని ఉషే చేస్తుంటే ఎందుకు అక్కా అన్నీ నువ్వే చేస్తావ్? ఆ అమ్మాయి చేత చేయించు అంది శశి. వేలు వేలు జీతాలు కావాలి వాళ్ళకి. మా ఇద్దరికీ ఏమంత పని? నాకు ఏదో ఎక్సర్సైజ్ ఉండాలిగా అంటూ వంట ముగించింది. ఉన్న 2 రోజుల్లో శశి గమనించింది ఏంటంటే అక్క ప్రతి పైసా లెక్క చూడ్డం, పెన్షన్ మీద బతకాలి అంటూ ఏది చౌకో అది తినడం, మంచి బట్టలు లోపల పెట్టి పాతవి తీసి అవే కట్టడం, ఆఖరికి కారు తీయాలంటే పెట్రోల్ ఖర్చు అని బావని బస్సులో తిరగమనడం శశికి అనుమానం వచ్చింది. నిజంగా వీళ్ళు డబ్బుకి ఇబ్బంది పడుతున్నారా అనిపించింది. అవకాశం దొరికినప్పుడు బావగారిని అడిగింది. బావా, నేను అడిగానని ఏమీ అనుకోకండి. మీకు డబ్బు ఇబ్బంది ఏమైనా ఉందా? నువ్వింకా అడగలేదేమిటి అనుకున్నాను శశి. దేవుడి దయ వల్ల మాకు ఇబ్బంది లేదు. నా పెన్షన్ దాదాపు 1,00,000 వస్తుంది. పిల్లలు మాకు వద్దు అన్నా వినకుండా 2 ఫ్లాట్లు కొంది మీ అక్క. దాని అద్దెలు 50,000 దాకా వస్తాయి. కానీ డబ్బు ఖర్చు పెట్టే దగ్గర ముందు ఇంకా అవసరం ఉంది అంటూ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనివ్వదు. ఇష్టమైనవి తింటూ హాయిగా కావాల్సిన చోట్లకి తిరుగుతూ జీవితాన్ని ఎంజాయ్ చేద్దామంటే వినదు. ఇంట్లో వంట మనిషిని, డ్రైవర్ని పెట్టుకునే స్తోమత ఉంది. కానీ నన్ను బస్సులో తిరగమంటుంది. అన్ని పనులు తను చెయ్యలేక చేస్తూ బాధపడుతుంది. ఏం చేయాలో తెలియడం లేదు. బాధ వెళ్ళబుచ్చుకున్నాడు ఆయన. పెళ్లి హడావుడి అయ్యాక శశి 2-3 సార్లు అక్కకి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి ఆహ్వానించింది. ఉషకి కూడా ఇంట్లో చేసుకొని చేసుకొని విసుగు వచ్చింది. పైగా సూర్యం కూడా ఎక్కడికి వెళ్ళక చాలా రోజులయ్యింది, వెళ్దాం అనడంతో ఇద్దరూ హైదరాబాద్ వచ్చారు. స్టేషన్లో శశి భర్త చంద్రం వీళ్ళ కోసం ప్లాట్ ఫామ్ మీద వేచి చూస్తూ ఉన్నాడు. వీళ్ళు రైలు దిగగానే రండి, welcome to Hyderabad, మీ చెల్లెలు మీకోసం ఇంట్లో ఎదురు చూస్తూ ఉంది అని ఆహ్వానిస్తుంటే వీళ్ళ సామాను చంద్రం పక్కన అతను పట్టుకున్నాడు. ఉష అది చూసి అయ్యో మన సామాను అంటూ కంగారు పడుతుంటే చంద్రం నవ్వుతూనే మనవాడే వదిన, సాయి మన డ్రైవర్ అన్నాడు. డ్రైవరే అంటూ నోరెళ్ళబెట్టింది ఉష. కారు ఇంటి ముందు ఆగాక అందరూ దిగారు. కాలనీ అంతా విశాలమైన చెట్లు, రోడ్లు నీటుగా ఉన్నాయి.
శశి, చంద్రంల ఇల్లు చిన్నదైనా చూడముచ్చటగా ఉంటుంది. మేము మీ పిల్లల పెళ్ళిళ్ళకి వచ్చాం. ఇల్లు కొత్తగా ఉంది. ఏమైనా మార్పులు చేశారా? అన్న సూర్యంతో ఏమీ లేదు అన్నగారూ! కాస్త రెగ్యులర్ గా రిపేర్లు చేయించడం, 5 ఏళ్ళకు ఒకసారి రంగులు వేయించడం అంతే అన్నాడు చంద్రం. తమ ఇంటికి రంగులు ఎప్పుడు వేయించాం అని ఉష ఆలోచిస్తే 15 ఏళ్ళయింది. రిపేర్లు చేయించి కూడా చాలా కాలం అని గుర్తు వచ్చింది. అందుకే ఇల్లు పెచ్చులు ఊడిపోయి పాతగా ఉంది అనుకుంది. ఇంటి లోపలికి అడుగు పెడుతుంటే హాయిగా అనిపించింది. తక్కువ సామాను ఉన్నా అన్నీ శుభ్రంగా సర్ది ఉన్నాయి. సోఫాలు, వాటిపైన కుషన్లు, కిటికీలకు తెల్లటి కర్టన్లు వేసి ఎక్కడా బూజు, దుమ్ము లేకుండా నీటుగా ఉంది. సాయి సామాన్లు తీసుకొచ్చి ఒక బెడ్ రూమ్లో పెట్టాడు. డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లు, గ్లాసులు అమర్చి ఉన్నాయి. మధ్యలో ఒక చిన్న వాజ్. ఇంట్లో పూసిన తెల్ల గన్నేరు, ఎర్ర గన్నేరు పెట్టి ఉన్నాయి. ఇంట్లో నుంచి మంచి అగరబత్తి పరిమళం వస్తుంది. ప్రయాణం బాగా జరిగిందా? అంటూ పలకరించిన శశిని చూసి ఉషకి సిగ్గు వేసింది. అప్పటికే స్నానం చేసి ఇస్త్రీ చేసిన నూలు చీర కట్టుకుంది. తల శుభ్రంగా దువ్వుకొని చిన్న క్లిప్ పెట్టుకుంది. పూజ కూడా అయినట్లు ముఖాన బొట్టు, కింద చిన్న కుంకుమ బొట్టు ఉంది. ఉషకి తాను శశి వచ్చినప్పుడు ఎలా ఉందో గుర్తొచ్చి సిగ్గేసింది. అక్కా, ఫ్రెష్ అయ్యి రండి, టిఫిన్ రెడీగా ఉంది అంది. ఏకంగా స్నానం చేసి వస్తాను అని అంటే బాత్రూమ్ చూపించింది. లోపల శుభ్రమైన టవళ్ళు, కొత్త సబ్బులు, కొత్త టూత్ పేస్ట్, చిన్న నాప్కిన్ అన్నీ ఉన్నాయి. బాత్రూమ్ నుంచి మంచి ఫ్రెషనర్ వాసన వస్తూ మెరుస్తోంది. ఉష, సూర్యం స్నానం చేసి తయారై వచ్చేసరికి టేబుల్ మీద టిఫిన్లు పెట్టి ఉంచారు. ప్రయాణం చేసి వచ్చారేమో, ఇద్దరికీ ఆకలిగా ఉంది. శశి, చంద్రం కూడా కూర్చున్నారు. అందరూ కూర్చోగానే ఒక 35 నుంచి 40 ఏళ్ళ మధ్యలో ఉంటుంది ఆమె ఇడ్లీ, వడ, చట్నీ, సాంబార్ అన్నీ ప్లేట్లలో గిన్నెల్లో సర్ది పెట్టింది. చూస్తే పని అమ్మాయిలా లేదు. ఎవరు ఈ అమ్మాయి అని అడగడానికి సంశయించి ఇంత పొద్దున్నే హోటల్ నుంచి తెప్పించావా శశీ? ఆశ్చర్యంగా అడిగింది ఉష. హోటలా? నా చెలికత్తె సువర్ణ ఉండగా హోటల్ ఎందుకు దండగ సినీ ఫక్కీలో అంటూ శశి, అందరూ నవ్వేశారు. టిఫిన్ తిని లేచేలోగా అందరికీ కాఫీ తీసుకువచ్చింది సువర్ణ. వీళ్ళు కాఫీ తీసుకుని సోఫాలో కూర్చొని కబుర్లు చెబుతుంటే సువర్ణ బల్ల అంతా సర్దింది. ఈలోగా సాయి కూడా వస్తే వాళ్ళిద్దరూ టిఫిన్ తిన్నాక సువర్ణ వంటింట్లోకి వెళ్ళింది. సాయి వచ్చి సార్ వెళ్ళనా? అడిగాడు చంద్రం వంక, శశి వంక చూసి. వెళ్ళు సాయి, ఇవాళ ఇంక అవసరం లేదు. మేము రెస్ట్ తీసుకుంటాం అన్నాడు. అతను సువర్ణతో చెప్పి వెళ్తుంటే ప్రశ్నార్థకంగా చూస్తున్న అక్కతో సాయి సువర్ణ భర్త.
అతను ఆటో నడుపుతుంటాడు. మాకు కావాలంటే కారు డ్రైవింగ్ కి వస్తాడు. సువర్ణ కూడా ఒక గంటలో చకచకా అన్ని పనులూ చేసి వండిన వంట అంతా కంచాలు, గ్లాసులతో సహా బల్లమీద పెట్టి అమ్మా వెళతాను. సాయంత్రం త్వరగా వస్తాను అంటూ వెళ్ళింది. అన్ని పనులూ ఆ అమ్మాయి చేస్తే నువ్వేం చేస్తావ్? నవ్వుతూ అడిగిన అక్కతో 30 ఏళ్ళు ఇంట్లో పని, స్కూల్ పని, స్కూల్ పిల్లల పని చేసి అలసిపోయాను అక్కా! ఉద్యోగ విరమణ అంటే పూర్తి రిటైర్మెంట్. నాకు నచ్చిన సినిమాలు చూస్తా, పుస్తకాలు చదువుతా, ఫ్రెండ్స్తో మాట్లాడతా, నాకు నచ్చినట్లు ఉంటా. మరి సువర్ణ అంత చేస్తోందిగా జీతం ఎక్కువ ఇస్తావా? అన్న ప్రశ్నకి చంద్రం సమాధానం చెప్పాడు. సాయి, సువర్ణకి ఇద్దరు పిల్లలు. వాళ్ళు శశి స్టూడెంట్స్. చాలా బాగా చదువుతారు. మొదట సువర్ణ మా దగ్గర పనికి చేరినప్పుడు వాళ్ళకి ఈ స్కూల్లో చదివించే శక్తి లేక గవర్నమెంట్ స్కూల్లో చదివేవాళ్ళు. శశి తన స్కూల్ వాళ్ళతో మాట్లాడి ఫీజు తక్కువ చేయించింది. ఆ ఫీజు కూడా శశి కట్టేది. ఇప్పుడు సువర్ణ కూతురు బీటెక్ చేసి విప్రోలో ఉద్యోగం, కొడుకు MBBS మూడో సంవత్సరం. ఇప్పటికీ వారి చదువుకు సహాయం చేస్తుంది. సువర్ణ జీతం వేరే నెలకి 10,000 అన్నాడు. కళ్ళు తేలేసింది ఉష. 10,000లా? మీ ఇంట్లో డబ్బులు చెట్లకి కాస్తున్నాయా? ఎగతాళిగా అడిగింది. చెట్లకి ఏమి కాస్తున్నాయో చూశావా అక్కా! మా ఇంట్లో అన్ని కూరలూ, పళ్ళూ కాస్తాయి. ఆ పని కూడా సువర్ణ చేస్తుంది. ఉదయం ఇంట్లో కాఫీ నుంచి అన్ని పనులూ తానే చేస్తుంది. సరుకులు చూసుకుని కావాలంటే తేవడం, బట్టలు సర్ది అవసరమైనవి ఇస్త్రీ చిక్కి ఇవ్వడం. ఒక్కటేమిటి సమస్తం అన్ని పనులూ చేస్తుంది. మా పిల్లలు శని, ఆదివారాలు ఇక్కడికి వస్తే వాళ్ళకిష్టమని కారపూస, బూందీ లాంటివి చేసి డబ్బాలో ఇస్తుంది. అసలు సువర్ణ ఒక పూట రాకపోతే నాకు గడవదు. ఆ అమ్మాయి మా ఇంట్లో ఒక భాగం. పిల్లల పెళ్ళిళ్ళకి, పురుళ్ళకి ఎంత చేసిందో చెప్పలేను. సాయి ఆటో కొనుక్కున్నాడు. కానీ మేము ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాడు. డబ్బులు అడగడు. ఇచ్చినా తీసుకోడు. అందుకే అన్నీ కలిపి సువర్ణ జీతం అంత అంది శశి. మరి మీకు వచ్చే పెన్షను? ఉష నసుగుతుంటే మా ఇద్దరి పెన్షన్లు కలిపినా బావగారి కంటే తక్కువే అక్కా! కానీ మాకు సరిపోతుంది. మేము పిల్లలని అడగం. వాళ్ళకి మేము ఇవ్వం. వాళ్ళు సంపాదించుకుంటున్నారు. వాళ్ళ ఖర్చులు వాళ్ళు చూసుకుంటారు. మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది.
రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బులు మా పేరు మీదే డిపాజిట్ చేశాం. ఎమర్జెన్సీకి ఉంటాయి. ఇప్పుడు మేము డబ్బులు ఆదా చేసి ఎవరికి ఇవ్వాలి? దాన ధర్మాలు చేసినా, ఎక్కడో అనాథాశ్రమాలకి వెళ్ళి ఒక పూట తిండి, నాలుగు పాత బట్టలు ఇచ్చినా ఏమవుతుంది? మన ఇంట్లో పని చేస్తున్న వాళ్ళు కూడా పేదవాళ్ళే. సాయం చేస్తే వీళ్ళ బతుకులు బాగుపడతాయి. దానికి తగ్గ ఫలితం మనం కళ్ళారా చూడవచ్చు. మనం డబ్బు దాచి దాచి పిల్లలకి ఎంతని ఇస్తాం? దానికి లిమిట్ ఏముంది? చదువు చెప్పించాము. వాళ్ళు సంపాదించుకుంటే వాళ్ళకి డబ్బు విలువ తెలుస్తుంది శశి చెప్పింది విని సూర్యం కూడా నువ్వు చెప్పింది నూటికి నూరుపాళ్ళు నిజం శశీ! ఎక్కడికో వెళ్ళి తెలియని వారికి సాయం చేసేకంటే నీ ఎదురుగా ఉన్నవాళ్ళకి చేయడం కరెక్ట్ అన్నాడు. ఈ మాటలు విని ఉష ఆలోచనలో పడింది. శశికి కావలసింది కూడా అదే. భోజనాలయ్యాక అందరూ కాసేపు విశ్రాంతి తీసుకుని లేచారు. మళ్ళీ సువర్ణ వచ్చి పకోడీలు వేసి టీ పెట్టి సాయంత్రం వంట కూడా చేస్తుంది. శశి వైజాగ్ లో ఉన్న కాసేపు తను ఇంటి పని వంట పనని ఒక్క నిమిషం కూడా కూర్చొని కబుర్లు చెప్పకుండా విసుగ్గా తిరిగిన విషయం గుర్తొచ్చింది ఉషకి. అదే శశి చక్కగా తమతో కూర్చొని స్థిమితంగా కబుర్లు చెబుతోంది. సాయంత్రం స్నానాలు చేసి బయట కుర్చీలు వేసుకుని కూర్చున్నారు నలుగురూ. సువర్ణ చెట్లలో పాదులు చేసి ఆకులు తీసి శుభ్రం చేస్తుంది. సన్నజాజి పూలు కోసి శశికి ఇస్తే దండ కట్టి అక్కకి ఇచ్చి తాను పెట్టుకుంది. వీళ్ళు కబుర్లు చెప్పుకుంటుంటే బయట మోటార్ సైకిల్ ఆగింది. ఒక అబ్బాయి, అమ్మాయి లోపలికి వచ్చారు. గుడ్ ఈవినింగ్ టీచర్ అంటూ. సువర్ణ పిల్లలు జ్యోతి, దీపు అంటూ పరిచయం చేసింది. దీపు అన్న అతను చంద్రం చెయ్యి పట్టుకుని పల్స్ చూస్తూ మందు వేసుకున్నారా? బీపీ కొంచెం ఎక్కువగా ఉంది. చుట్టాలు వచ్చారని అన్నీ పెట్టేస్తున్నారా టీచర్ అంటూ శశి వంక చూశాడు. పర్లేదులే దీపూ! ఒకరోజు తింటే ఏమీ అవదు. మీ సారుకి వదిలెయ్ అని. ఈ మధ్య చంద్రానికి కొంచెం బీపీ పెరిగింది. పిల్లలు దీపుకి అప్పచెప్పారు. తనేమో మరీ స్ట్రిక్ట్ నవ్వుతూ చెప్పింది శశి. బల్లమీద పకోడీలు ఉన్నాయి. ఇద్దరూ తినండి. దీపూ! నీకు పరీక్ష ఉన్నట్లుంది. రేపు ఇంటికి శ్రద్ధగా వెళ్ళి చదువు అన్న శశిని చూసి అలాగే టీచర్ అంటూ లోపలికి వెళ్ళారు ఇద్దరూ. ఇది అంతా వింతగా ఉంది ఉషకి. ఇదేమిటి తల్లీ! ఆ కుటుంబం మొత్తాన్ని నువ్వు దత్తత తీసుకున్నావా? ఈ రకంగా దోచిపెడుతున్నావు అంది ఉష.
దీపు ఉండబట్టి ముఖం. మొన్న చందానికి ప్రమాదం తప్పింది. సరిగ్గా సమయానికి హాస్పిటల్ కి తీసుకువెళ్ళాడు. లేకపోతే తనకి పెరిగిన బీపీకి హార్ట్ ఎటాక్ వచ్చేది. మా పిల్లలు ఇక్కడే వున్నా వాళ్ళ ఆఫీసులు వాళ్ళవి. అదీకాక సువర్ణ కుటుంబం మమ్మల్ని చూసుకుంటారని ధైర్యం. మాక్కూడా పిల్లల దగ్గర ఆ హడావిడిలో వుండేకంటే ఇక్కడ ప్రశాంతంగా వుండడమే ఇష్టం. కుదిరినప్పుడు మేమూ వెళ్తాం వాళ్ళూ వస్తారు. ఓపికున్నంతవరకు ఇలా వుంటేనే నయం. నేను చెప్పానని బాధపడకు కానీ మొన్న వచ్చినప్పుడు చూశాను. పని ఆమెకి ఇంకో 1000 ఇవ్వాలని అన్ని పనులూ నువ్వే చేసుకుని అలసిపోతున్నావ్. మంచి చీరలు పాడవుతాయని బీరువాలో పెట్టి పిచ్చివి కడుతున్నావ్. ఎప్పుడు కట్టుకుంటావ్ అవన్నీ? నిజంగా మనకి ఏమన్నా అయితే అవన్నీ ఎవరికో పంచేయడమేగా! మీకు కారులో తిరిగే స్థోమత వుంది. కానీ బావగార్ని బస్సులో వెళ్ళమంటావ్. ఆయనకి కూడా వయసు పెరిగి ఓపిక తగ్గలేదా? కూరలు ఇంటి పక్కనే పెద్ద షాపులో రేటు ఎక్కువ అని మార్కెట్టుకి పంపుతావ్. ఇద్దరికీ ఎంత ఎక్కువ? పక్క షాపువాడూ బతకాలిగా! మీ పిల్లలు అమెరికాలో సెటిలయ్యారు. నువ్వు కొన్న ఆ ఫ్లాట్స్ వాళ్ళకి అక్కర్లేదు. నువ్వున్నన్ని రోజులూ వాటిని చూస్తావు. తర్వాత ఎలాగూ అమ్మేసేదే. ఆ మాత్రానికి రిపేర్లు అదీ ఇదీ అని నువ్వు ఇంత హైరానా పడ్డం ఎందుకు? కావాలంటే ఆ ఫ్లాట్లో నువ్వే వుండు. పెద్ద ఇల్లు. చేయలేము అంటే అమ్మేయండి. రూపాయి రూపాయి కూడబెట్టి అవసరంలేని పిల్లలకి ఇచ్చేకంటే ఆ డబ్బుతో నువ్వూ, బావగారూ హాయిగా సుఖంగా వుండండి. కావలసిన ప్రదేశాలకి తిరగండి. దాన ధర్మాలు చేయండి. ఇలా అవసరం వున్న పేద పిల్లల్ని చదివిస్తే పుణ్యం పురుషార్థం. నేను ఈ మధ్య శ్రీ మహేష్ సాయి రాసిన ఓ వ్యాసం చదివాను. Indian senior citizens are dying rich but not living rich అని. దాని ప్రకారం మన ఇండియాలో వున్న వయోవృద్ధులు చాలామంది డబ్బు ఉన్నా ఖర్చు పెట్టక పేదగా బ్రతికి చనిపోయాక ఆ ధనం పిల్లలకి ఇవ్వాలని దాస్తున్నట్టు తెలుస్తోంది. ఆదా చేయడం, ఆస్తులు ఏర్పరచుకోవడం మంచిదే. చెయ్యాలి కూడా. కానీ ఆ ఆస్తులు నువ్వు అనుభవించకుండా ముందు తరాల కోసం దాచడం అవివేకం. పిల్లలకి ఇవ్వాల్సిన ఆస్తి ఇచ్చెయ్. అది ఉంచుకుంటారా, అమ్ముకుంటారా అనేది ఇంక వాళ్ళిష్టం. నువ్వు దానికి కాపలాదారుగా ఉండొద్దు. జీవించినంతకాలం హాయిగా వుండు. నువ్వు తిను, నలుగురికి పెట్టు. ఎవరి సంతోషం కోసమో కాదు. నీ తృప్తి, ఆనందం కోసం. నీ కోసం జీవించు. నువ్వు కూడబెట్టిన డబ్బును నువ్వే అనుభవించు. ఆగి అక్క వంక చూసింది శశి.
తను అంటున్నదానికి కోపం వచ్చిందేమో అనుకుంటూ. నిజమే శశి, పిల్లలు కూడా ఇదే చెప్తారు. మా సంపాదన మాకు చాలు, ఉన్న డబ్బుతో మీరు హాయిగా సుఖంగా ఉండండి అని. నిన్ను చూశాక నాకు అనిపిస్తుంది, 100కి 1000కి లెక్క చూసుకొని కష్టపడ్డం నిజంగా నాకు అవసరమా అని. ఒక్కసారిగా మారిపోవడం కష్టమే, కానీ నెమ్మదిగా మా సుఖానికి డబ్బు ఖర్చు పెట్టడం మొదలు పెడతాను అన్న ఉషని చూసి చంద్రం ఇక్కడేదో పెద్ద మాల్ ఉందట, రేపు అక్కడికి వెళ్ళి 4 జతల బట్టలు, షూస్ కొని దారిలో హోటల్లో భోంచేసి అంటున్న సూర్యాన్ని మధ్యలోనే ఆపి, మొన్ననేగా ఒక షర్ట్ కొన్నారు, ఇప్పుడు అవసరమా కోపంగా అంటున్న ఉషని బిత్తరపోయి చూస్తున్న సూర్యని చూసి పకపకా నవ్వింది ఉష. ఆమెతో జత కలిపారు అందరూ. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.